ఒక వన్ మినిట్ అండి, మీకు కంప్లైంట్ ఏంటో క్లారిటీగా ఇస్తాను. కంప్లైంట్ ఇంతవరకు ఎవరికి తెలియదు కదా, మీకు కంప్లైంట్ తెలిస్తే క్లారిటీ వస్తుంది. ప్రొడ్యూసర్స్గా ఎవరైతే ఈ సినిమాకి ఉన్నారో అసలు వీళ్ళు ఎలా ఎంట్రీ అయ్యారో మనం చూడాలి. వీళ్ళు ఎలా ఎంట్రీ అయ్యారంటే కో ప్రొడ్యూసర్ గారు అండ్ విక్టిమ్ ఒక సాంగ్ చేయాలి అని, వాళ్ళ స్టేటస్ ఏంటో మీకు ఆల్రెడీ తెలుసు. వాళ్ళు శ్రీ పిక్చర్స్ అనేటువంటి బ్యానర్తో ఇంతకుముందు కొన్ని చిన్న చిత్రాలు కానీ సాంగ్స్ కానీ లేదా షార్ట్ ఫిల్మ్స్ కానీ ఇలాంటివి తీసున్నారు. అండ్ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచే తన యాక్టింగ్ ఫీల్డ్లో ఉన్నారు. అండ్ బొంబాయిలో కూడా కొన్ని సీరియల్స్ చేశారు, ఇప్పటికీ అవి మనకు వస్తూనే ఉంటాయి. అండ్ బిగ్ బాస్ సెలబ్రిటీ. ఈ శ్రీ పిక్చర్స్ని టూ థౌజండ్ నైన్టీన్లో ఎస్టాబ్లిష్ చేశారు. ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఒక సాంగ్ తీద్దాం. ఇప్పుడు హర్షసాయి అనే వ్యక్తి ఇండియాలోనే నెంబర్ వన్ యూట్యూబర్గా ఉన్నాడనేది మనందరికీ తెలిసిన విషయమే. సో ఒక సాంగ్ తీద్దామనే ఉద్దేశంతో ఒక మీడియాలో ఉన్నటువంటి ఒక యాంకర్ ద్వారా వెళ్ళి కలవటం జరిగింది. కలిసిన కలిసిన సందర్భంలో ఈ హర్షసాయి అనేటువంటి వ్యక్తి ఒక రెండు మూడు సిట్టింగ్స్ ఐటీసీ కోహినూర్స్లో ఇలా అయిపోయిన తర్వాత వీళ్ళ ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ని వెరిఫై చేసుకోవడం జరిగింది. నా దగ్గర ఒక స్టోరీ లైన్ ఉంది, ఈ స్టోరీ లైన్తో మనం సినిమా తీస్తే మీరు ప్రొడ్యూసర్స్గా ఉండి, నేను డైరెక్టర్గా ఉండి, నేను హీరోగా ఉండి, అండ్ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో తను ప్రొడ్యూసర్గా అండ్ హీరోయిన్గా ఉంటే ఇది చాలా పెద్ద సక్సెస్ అవుతుంది అని తన డెబ్యూ మూవీని శ్రీ పిక్చర్స్ ద్వారా తీయాలనే ఉద్దేశంతో అతను వచ్చాడు. సో మనం ఒక అతని క్యారెక్టర్ అనాలిసిస్ మనం చేసుకుంటే ఒక పేదవాడికి ఒక బార్బర్ని మిలీనియర్ చేయాలి అంటే అతని వీడియోస్ మీరు చూసుంటారు, ఎంత బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేసుకుంటాడండి. వాళ్ళ టీంని పంపించి అతని ఫినాన్షియల్గా అతను ఏంటి, నిజంగా పేదవాడా కాదా, ఇన్ని వెరిఫికేషన్స్ చేసుకుంటాడు.
సో అతని వీడియోలు మీరు చూసారా?
ఎస్, చూశానండి.
ఒక్క వీడియోలో ఉన్న డీటెయిల్స్ ఉన్నాయా? ఏ ఊరు, ఏంటి, బాధితుల పేర్లు ఏమన్నా ఉన్నాయా?
ఏ ఊరండి?
ఆ వీడియోల్లో బాధితులు ఎవరు, వాళ్ళ ఊరు ఏది, వాళ్ళ పేరు ఏది, ఏమన్నా ఉన్నాయా?
బార్బర్ని మిలీనియర్ చేసే వీడియో మీరు చూసారా?
బార్బర్ని మిలియనర్ చేస్తారు. ఆ బార్బర్ది పేరేంటి, ఊరేంటి, డీటెయిల్స్ ఏంటి ఉండాలి కదా. ఒక వీడియోలో కూడా డీటెయిల్స్ లేవు.
అది అది మీరు క్వశ్చన్ చేయాలి హర్షసాయిని.
యాక్చువల్గా లాయర్గా మీరు క్వశ్చన్ చేయాలి,
హర్షసాయిని మీరు క్వశ్చన్ చేయాలి సార్. అది హర్షసాయిని మీరు క్వశ్చన్ చేయాలి.
మేము క్వశ్చన్ చేస్తున్నాం.
నేను చెప్తున్నా, ఇంత బ్యాక్గ్రౌండ్ అతను వెరిఫై చేసుకుంటాడు. ఒకళ్ళకి ఒకళ్ళకి ఐదు లక్షలు దానం చేయాలంటే అతను చేసుకుంటాడు, చేసుకున్నాడు కాబట్టి అలాగే తన ఫస్ట్ డెబ్యూ మూవీకి వీళ్ళ దగ్గర ఫినాన్షియల్ క్రెడిబిలిటీ ఉందా లేదా అని వెరిఫై చేసుకున్నాడు.
అవును,
ఫస్ట్ నన్ను చెప్పనివ్వండి. వెరిఫై చేసుకున్న తర్వాత మాత్రమే తను ఆ సినిమాలోకి ఎంటర్ అవ్వడం జరిగింది. అండ్ నాకు అకామిడేషన్ ప్రొవైడ్ చేయండి అనేది జరిగింది. ఆ అకామిడేషన్ ప్రొవైడ్ చేసే టైంలో ఈ నార్సింగిలోని ఒక విల్లాలో వీళ్ళు అకామిడేషన్ ప్రొవైడ్ చేశారు. ఆ విల్లాకి విక్టిమ్ని ఇంకా షూట్ స్టార్ట్ అవ్వలేదు, స్క్రిప్ట్ అతని దగ్గర ఓన్లీ లైన్ మాత్రమే ఉంది. ఇప్పుడు స్క్రిప్ట్ డిస్కషన్స్ ఎలా జరుగుతాయో మీకు తెలుసు. సో విక్టిమ్ని రమ్మని చెప్పడం, అక్కడికి వచ్చిన తర్వాత విక్టిమ్తో పాటు అతను ఆల్కహాల్ కానీ ఇలాంటి డ్రింక్స్ అన్కాన్షియస్ స్టేజ్లోకి తీసుకుంటే డ్రింక్స్ ఇవ్వడం, తర్వాత తను కొన్ని మన నోటితో చెప్పలేనటువంటి అంటే కొన్ని నగ్న చిత్రాలు తన అన్కాన్షియస్ స్టేజ్లో తీసి తన కెమెరాలో బంధించడం, తన కెమెరాలో ఉంచడం, ఆ తర్వాత తన మీద తన మీద లైంగిక దాడి లాంటివి ఇలాంటివి చేయడం, తర్వాత అవి చూపిస్తూ బ్లాక్మెయిల్ చేయడం. వాళ్ళ ఫాదర్ ఎప్పుడైతే తను లీగల్గా కంప్లైంట్ ఇవ్వాలి, డిఫెండ్ చేయాలి అనుకుందో, అల్టిమేట్ స్టేజ్లో ఇంకా ఈ వివాదాన్ని సద్దుమణచాలి అనే ఉద్దేశంతో వాళ్ళ నాన్నగారితో మాట్లాడించి ఎలా అయినా సరే ఈ ఈ వివాదాన్ని ఇక్కడ సద్దుమణచాలనే ఉద్దేశంతో వాళ్ళ నాన్నగారు ఒక ఫాల్స్ ప్రామిస్, మీరు సెలబ్రిటీ, తను సెలబ్రిటీ, మీరు ప్రొడ్యూసర్గా ఉన్నారు, ఈ సినిమాలో సక్సెస్ అవుతుంది, మీకు పెళ్లి చేస్తాను అనేటువంటి ప్రపోజల్ పెట్టడం, ఆ పెళ్ళి అనే మాటతో నమ్మించి, ప్రేమ అనే మాటతో నమ్మించి సినిమాని ఇంత దూరం తీసుకొని రావడం, షూ దాన్ని ఎలా షూట్ చేశారు, బ్లూ మ్యాట్ కూడా యూజ్ చేయకుండా ఎలా షూట్ చేశారు అనేది మీరు ఆల్రెడీ చూశారు. టీజర్ ఎంత గ్రాండ్గా రిలీజ్ అయ్యిందో కూడా మీరు చూశారు. ఇప్పుడు ప్రొడ్యూసర్ రైట్స్ ఎవరి దగ్గర ఉంటాయండి? స్టోరీకి సంబంధించింది ఏమి రైట్స్ అన్నీ ఎవరి దగ్గర ఉంటాయి? ప్రొడ్యూసర్ దగ్గర ఉన్నాయి. ఆ సినిమాకి అది రిలీజ్ అయితే టెన్ మిలియన్ వ్యూస్ వరకు, ట్వెల్వ్ మిలియన్ వ్యూస్ వరకు వెళ్ళటం మనం చూసాం ఆల్రెడీ. నెట్ఫ్లిక్స్ కూడా వీళ్ళని అప్రోచ్ అయినట్టు మనకు తెలుస్తుంది. ఈ సినిమా వంద కోట్లు వెళ్తుంది, రెండు వందల కోట్లు వెళ్తుంది అని అతను చెప్పిన ఆడియోస్ని పోలీసు వారికి సబ్మిట్ చేయడం కూడా జరిగింది. అతనికి ఆ నమ్మకం ఉంది కాబట్టి, ఆ లాభం ఏదో వస్తే ప్రొడ్యూసర్కి వస్తుంది, నేను చేస్తే నాకేంటి అనుకున్నాడు కాబట్టి, నాకు కేవలం రెమ్యూనరేషనే వస్తుంది అనుకున్నారు కాబట్టి విక్టిమ్ని మళ్ళీ హెరాస్ చేయడం మొదలుపెట్టాడు. నాకు కాపీ రైట్స్ ఇవ్వండి. ఈ సినిమాలో తన ఒక్కళ్ళదే ఇన్వెస్ట్మెంట్ కాదు, ఇంకా ఇన్వెస్ట్ గారు కూడా ఇన్వెస్టర్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు బాలాగారు ఉన్నారు, ఇంకా ఒక సినిమాకి బిహైండ్ చాలామంది ఉంటారు వర్క్ చేసేవాళ్ళు, తన ఓన్ డెసిషన్ కాదు. ఇప్పుడు ఆ కాపీ రైట్స్ కోసం మళ్ళీ తను బ్లాక్మెయిల్ చేయటం, సొసైటీలో కొంతమంది సెలబ్రిటీస్ని ఈ ఈ సంవత్సర కాలంలో ఏ ఇంటిమెసీ లేకుండా, ఎలాంటి ఇది లేకుండా తనకు అనుకూలంగా తను ఏ క్రైమ్ అయితే చేశాడో తనకు కావలసినట్టుగా తినని డీఫేమ్ చేయడం కోసం, విక్టిమ్ని డీఫేమ్ చేయడం కోసం కొన్ని ఫ్యాబ్రికేటెడ్, కొన్ని ఎడిటెడ్, కొన్ని స్క్రిప్టెడ్ ఆడియోస్ అన్ని పెట్టుకోవడం, కొంతమంది సెలబ్రిటీస్ని, కొంతమంది యూట్యూబర్స్ని ఐటీసీకి పిలిపించుకొని పర్టికులర్గా మోర్ దెన్ హండ్రెడ్ మెంబర్స్కి పిలిపించాడు. పిలిపించి వాళ్ళకి వినిపించడం, వీళ్ళని డీఫేమ్ చేయండి, వీళ్ళకి వచ్చే ఫైనాన్షియల్ ఫండింగ్ రాకుండా చేయండి, వీళ్ళని సర్వనాశనం చేయండి అని కంకణం కట్టుకోవడం, ఇవన్నీ చేశాడు. ఇది కంప్లైంట్లో మెన్షన్ చేశారు. ఇది దీన్ని మిస్లీడ్ చేయడం కోసం, మీడియా సంస్థలకి మిస్లీడ్ చేయడం కోసం రెండు కోట్ల కోసం ఫైల్ చేసిన అటువంటి బాధితురాలు రెండు కోట్లు మోసం చేశాడు అన్ను అని అంటూ ఎక్కడా కంప్లైంట్లు లేదండి. అసలు జరిగిన విషయం ఇది. దీని తర్వాత అతని ట్రాప్లోకి మీడియా సంస్థలను వాడుకుంటున్నాడు. లీడ్ అతనే ఇస్తాడు ఇన్ఫర్మేషన్, మీకే మిమ్మల్ని మిస్లీడ్ చేయడానికి కూడా యూజ్ చేస్తూ ఉన్నాడు.
ఇది కంప్లీట్.
నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది, దాదాపు నెల రోజులు గడుస్తుంది. అయినప్పుడు కూడా ఆయన దేశం విడిచి వెళ్ళిపోయారని మీరు చెప్తున్నారు. ఇప్పటికే పోలీసులు లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు. పోలీసులు ఏం చెప్తున్నారు అసలు?
ఈరోజు పోలీసు వారితో క్లియర్గా మాట్లాడడం జరిగింది. అతను దేశం వదిలిపెట్టి పారిపోయాడు. లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. నిన్న వాళ్ళ తండ్రి గారికి అండ్ ఇమ్రాన్ అనే ఇంకొక యూట్యూబర్కి యాంటిసిపేటరీ బెయిల్ కోసం వాళ్ళు వేసుకోవడం వాళ్ళు జరిగింది. జడ్జి గారు క్లియర్గా అడిగారు, మీరు ఇంకా అక్యూజ్డ్గా చేర్చకముందే మీరు ఎలా వస్తారు అని బెయిల్ రిజెక్ట్ చేయడం కూడా జరిగింది.
సార్, ఇప్పుడు విక్టిమ్కి సంబంధించిన ఆడియోలు బయటకు వచ్చాయి, అవన్నీ కూడా తీసేయాలంటున్నారు కదా.
ఎస్,
అదేవిధంగా హర్ష సాయికి సంబంధించిన ఆడియోలు కూడా బయటకు వచ్చాయి, అవి ఎలా వచ్చాయి?
ఓకే. అక్యూజ్డ్కి విక్టిమ్కి ఒకే ఒకే రైట్స్ ఉండవు.
ఇంకా కోర్టు ఫైనల్ చేయలేదు లేండి, అది ఎఫ్ఐఆర్ మాత్రమే అయ్యింది అది.
అక్యూజ్డ్కి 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 విక్టిమ్కి సేమ్ రైట్స్ ఉండవు. నువ్వు నిందితుడివి, నీ దగ్గర ఏదన్నా ఆధారాలు ఉంటే అవి వచ్చి మీరు పెట్టండి కోర్టుకి.
రైట్, నేను కూడా
వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు మీడియాకి రిలీజ్ చేయలేదు. వీళ్ళ దగ్గర ఏమున్నా సరే
సార్ నా క్వశ్చన్ నా కాదు కాదండి, నా క్వశ్చన్ స్ట్రైట్గా ఒకటే, ఆడియోలు ఎలా వచ్చాయి బయటికి?
ఆడియోలు ఎవరు రిలీజ్ చేశారండి?
అదే నేను అడుగుతున్నాను, ఎవరు రిలీజ్ చేశారు?
అది ఎవరు రిలీజ్ చేశారు? హర్షసాయే రిలీజ్ చేశాడు ఆడియోలన్నీ.
కాదు కాదు సార్, ఇప్పుడు విక్టిమ్కి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో ఆ ఆడియోలన్నీ కూడా బయటికి వచ్చాయి, harsha sai రిలీజ్ చేశారని మీరు చెప్పారు ఇప్పుడు.
Okay, yes,
so అదేవిధంగా హర్ష సాయికి సంబంధించిన ఆడియోలు కూడా బయటకు వచ్చాయి, వీడియో కూడా ఒకటి బయటకు వచ్చింది.
ఓకే ఓకే.
అది ఎలా వచ్చాయి, ఎవరు వచ్చారు?
మేబీ ఏ థర్డ్ పర్సన్ అయినా రిలీజ్ చేయొచ్చండి. హర్షసాయి బెట్టింగ్ మాఫియాలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు.
ఉమ్,
వీళ్ళ దగ్గర కూడా కొన్ని ఉంటాయి కదా.
ఉమ్,
ఇప్పుడు అదే అదే విషయం మీద యువ సామ్రాట్ అనే వ్యక్తి ఆరు నెలల నుంచి సంవత్సర కాలం నుంచి ఫైల్ చేస్తూ ఉన్నాడు.
ఉమ్,
అతని మీద మూడు తప్పుడు కేసులు హర్షసాయి పెట్టించగలిగాడు ఈ బెట్టింగ్ యాప్ సంబంధించి.
ఉమ్,
అతను చేసి ఉండొచ్చు కదా, మనం చెప్పలేము ఎలా చేశారనే దాని గురించి. కానీ ఇతను తన టీమ్స్ తోటి పర్టికులర్గా భరత్ అనే వ్యక్తితోటి, రియాజ్ అనే వ్యక్తితోటి, ఇప్పుడు సీసీ కెమెరాస్లో ఎక్కడెక్కడ వీళ్ళు మీట్ అవుతున్నారు ఏంటి అనేది అవుతుంది, మొత్తం తీస్తూ ఉన్నారు బయటికి.
ఉమ్.
సో అలా వస్తాయి బయటికి. అండ్ మా మేము ఇవ్వాల్సిన ఎవిడెన్స్ అంతా పోలీసు వారికి సబ్మిట్ చేశారు విక్టిమ్ సైడ్ నుంచి.
ఓకే,
మాకు ఒకవేళ మీడియాలో రిలీజ్ చేస్తే దాని క్రెడిబిలిటీ ఉండదు ఫస్ట్.
ఇప్పుడు సినిమా వర్త్ ఎంత సార్? మొత్తం ఈ సినిమాకి సంబంధించి ఏదైతే ఇప్పుడు సినిమా గొడవ జరుగుతుందో మొత్తం దానికి సంబంధించిన మొ- మొత్తం వర్త్ ఎంత ఉంటుంది అది?
ఆ సినిమాకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కో ప్రొడ్యూసర్ గారు చెప్తారండి.
ఆయన చెప్పండి సార్. అదే సినిమా
ఆ సినిమా అయితే మనం టీజర్ వరకే షూట్ చేయడం జరిగింది సార్. ఆ తర్వాత షూటింగ్ మనం ఏం చేయలేదు. దానికి సంబంధించింది ఒక ఫోర్
అదే సార్, మొత్తం ఇప్పటి వరకు ఎంత, ఒక వన్ క్రోరా, టూ క్రోర్సా, త్రీ క్రోర్సా?
సార్. అంటే బడ్జెట్స్ మాట్లాడుకునే ప్లాట్ఫామ్ ఇది కాదు సార్. దాన్ని మనం సపరేట్గా అంటే కాదు సార్, కాదు సార్, కాదు సార్.
కాదు కాదు సార్, ఇప్పుడు జరుగుతుంది గొడవ అంతా కూడా బడ్జెట్ వైపే. ఆ,
ఇక్కడ మనం అడ్రస్ చేసింది తన మీద జరిగిన దాడి గురించి చెప్పాము, మూవీ రైట్స్ గురించి చెప్పాం, కానీ మూవీ బడ్జెట్స్ ఇన్వెస్ట్మెంట్స్ కాదు సార్ టాపిక్.
ఆ, ఉమ్.
చెప్తాను సార్, అది అదే చెప్తున్నాను సార్. అంటే క్లారిటీ ఓకే.
సార్ ఇది ప్యూర్గా లైంగిక దాడికి సంబంధించిన కేసే సార్.
అయితే ఈ సినిమాకి సంబంధించిన ఏమి మాట్లాడదు, జస్ట్ ఇది ఒకటే మాట్లాడతారు.
ఇది ఒకటే మాట్లాడదాం.
మరి ఇదొద్దు.
ఓకే అండి.
అలాంటప్పుడు ఈ టాపిక్ తీసుకురాకండి.
లేదు, డెఫినెట్గా లేదు లేదు సార్.
ఇది ఒక్కటే లేకపోతే ఇది రెండు ఒకటే మాట్లాడతారు.
సార్ మేము బయటకు వచ్చింది ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టింది అన్ని బాధితురాలకి వీళ్ళు ఏదైతే మానసిక క్షోభిస్తున్నారో media through, paid media through, paid debates through, దీని గురించి మాట్లాడడానికి కానీ సినిమా గురించి కాదు సార్.
ఎస్ బాలచంద్ర గారు, ఆ, మీ పేరుని అనేక సార్లు కూడా బాధితురాలు ప్రస్తావించడం జరిగింది.
సార్
ఎప్పుడంటే ఒక రియాలిటీ షోకు వెళ్ళిన దగ్గర నుంచి ఆమె ఫ్యామిలీ వీక్స్లోకి వచ్చినప్పుడు కూడా మీరు ఎంటర్ అవ్వడం జరిగింది.
ఎస్ సార్,
ఆ విషయాలకు అప్పటి నుంచి ఇప్పుడు ఆమె బయటకు వచ్చిన తర్వాత కూడా మీరు ఆ సెలబ్రేషన్స్లో ఉన్నారు.
అవును sir.
ఎవరన్నా ఒక బిగ్గెస్ట్ సపోర్ట్ సిస్టమ్ ఉన్నారు అంటే ఆమె అనేక సార్లు మీ పేరు మెన్షన్ చేసినటువంటి పరిస్థితి.
Yes sir, yes sir,
ఇంతకాలం నుంచి ట్రావెల్ చేస్తున్నారు.
sir
అలాంటిది బాధితురాలికి ఒక ఇబ్బంది జరిగిందనేటువంటి విషయం ఇంత లేట్గా, అంటే మీకు ఇంత సపోర్ట్గా ఉన్నారు, అనేక సార్లు అన్కాన్షియస్ అని అంటున్నారు, హర్షసాయి తనను ప్రలోభాలకు గురి చేశాడు అంటున్నారు. మరి మీకు ఎంత క్లోజ్గా ఉండేటువంటి వ్యక్తి అన్ని సంవత్సరాల నుంచి, సింపుల్గా ఇంకొక విషయం కూడా చెప్పాలంటే ముంబై నుంచి ఆమె ఇక్కడకు వచ్చినప్పుడు మొట్టమొదటి స్టేజ్లో హెల్ప్ చేసినటువంటి వ్యక్తి కూడా మీరే అనే విషయం కూడా మెన్షన్ చేయడం జరిగింది.
అవును సార్.
మరి ఇంత సపోర్ట్ సిస్టమ్గా ఉన్నటువంటి వ్యక్తి అయినటువంటి మీకు ఇంత జరి అంటే హర్షసాయి అయినటువంటి యూట్యూబర్ అంత అన్యాయం చేస్తుంటే ఇంతవరకు తెలియజేయలేదా? ఇంత లేటుగా ఎందుకు బయటకు వచ్చింది? ఆమె మీకు చెప్పుకోలేదా? ఈ విషయాలన్నీ ఎప్పుడు బయటికి రాలేదా? ఇంత పో ఇంత లేట్ ఎందుకైంది?
అంటే ఇంత లేట్ అనేం అవ్వలేదు సార్. బేసిక్గా ఎప్పుడైతే జరిగిందో అప్పుడే నా దృష్టికి రావడం కూడా జరిగింది సార్.
ఆ.
అది కూడా కంప్లైంట్లో చాలా క్లియర్గా మెన్షన్ చేశాం. ఏ రోజైతే తను నాతో నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఆ తర్వాత ఏం జరిగిందని కూడా కంప్లైంట్లో మెన్షన్ చేశాం సార్. అప్పుడే వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి వచ్చిన కన్ఫర్మేషను వీళ్ళిద్దరికీ మ్యారేజ్ చేస్తారని చెప్పి. ఆ తర్వాతే మేము అగ్రెసివ్గా ఇంకా సినిమా ప్రొడక్షన్లో కూడా ముందుకెళ్ళడం జరిగింది. ఆ మ్యానిపులేషన్లో ఎలా అయితే తనుందో అదే మ్యానిపులేషన్లో నేను కూడా ఉన్నాను సార్.
మీకు ఈ విషయాన్ని ఎప్పుడు తెలియజేశారు సార్? అసలు ఇలా ఇబ్బంది